Mangala Gauri శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాలలో 16వ పీఠమైన శ్రీ మంగళగౌరి మహాశక్తిపీఠం బీహార్లోని గయాక్షేత్రం నందు గలదు. ఇక్కడ వెలసిన అమ్మవారు సర్వమంగళాదేవి. శ్రీ మాంగళ్య గౌరీదేవిని దర్శించిన వారికి సమస్త శుభములు కలుగును. క్షేత్రంలోని విష్ణుపాద దేవాలయమునకు సుమారు 1 కిలోమీటరు దూరమున నారాయణ చూహ అనే ప్రాంతంలో కొంత ఎత్తైన కొండ మీద శ్రీ మంగళగౌరి పీఠం ఉంది. కొండపైకి చేరుటకు మెట్లు మార్గం, కొండ వెనుక నుంచి రోడ్ మార్గం కూడా గలదు. ఒకానొక సమయంలో శ్రీమన్నారాయణునికి విశ్వకర్మ విశేషమైన నగదును బహుకరించెను. ఆ గదతో శ్రీహరి ఓ దుష్ట రాక్షసుణ్ణి చంపి ఆ గదను సంగమంలో కడిగేను. అందువలన ఆ నదికి గదాలోల తీర్థమని పేరు వచ్చింది. గయలో పిండ ప్రదానం చేసి శ్రీ మాంగళ్య గౌరీదేవిని దర్శించుకుంటారు. ఈ ఆలయం ప్రాముఖ్యత: ఈ క్షేత్రంలో సతీదేవి యొక్క స్తనములు పడిన చోటుగా ప్రసిద్ధి. ఈ విశాలమైన దేవాలయం ఆలయం అంతా శిల్పాలతో నిండి ఉంటుంది. ఈ క్షేత్రంలో అమ్మవారిని యంత్ర రూపంలో, పెద్ద అఖండ రూపంలో, బంగారంతో తయారు చేసిన ముఖ రూపంలో ఉంటుంది. సుమారు 3 అడుగుల ఎత్తుగల ద్వారం గుండా గర్భగుడిలోనికి ప్రవేశం ఉంటుంది. అమ్మవారి స్తనములు పోలిన శిలకు పూజలు జరుగుతాయి. ప్రతి మంగళవారం నాడు విశేషంగా అమ్మవారి దర్శనం కొరకు వస్తారు. విజయదశమి చైత్రమాసంలో విశేష పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. అమ్మవారి మందిరం ఎదురుగా ఉన్న మండపం నందు హోమాలు మరియు ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దీని పక్కనే శివాలయం కూడా ఉంది. మహిళలు ప్రతి శ్రావణ మాసంలోని ఇక్కడ మంగళగౌరి వ్రతములను చేస్తారు. పిండ ప్రధాన క్షేత్రంగా గయాక్షేత్రం ప్రసిద్ధి చెందినది. ఇక్కడ చూడవలసిన ఆలయాలు: గర్భాలయం చుట్టూ ఉప ఆలయాలున్నాయి. ఇక్కడికి 1 కిలోమీటర్ దూరంలో విష్ణు పాదక్షేత్రం ఉంది. ఇక్కడికి కొంచెం దూరంలో సిద్ధార్థుడికి జ్ఞానోదయమైన బోధి వృక్షం ఉంది. ఇక్కడే సిద్ధార్థుడు బుద్ధుడిగా మారాడు. గణేశాలయం, శివుని గుడి మరియు జనార్దన స్వామి, కాళీమాత ఆలయం కూడా చూడవలసిన ఆలయాలు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.